మీరు కనుక ఆ స్థలంలో తీసుకుంటే కార్నర్ బిట్టు బ్రదర్, మీకు అద్భుతకరమైన ఒక ఇల్లు ఉంటుంది అని అన్నాడు. వీళ్ళు ఏం చేస్తారంటే, మేము ప్రార్థన చేసి చెప్తాంలే అన్నారు. ప్రార్థన చేసినా వీళ్ళు పదే పదే వచ్చి అడుగుతారుగా. అడగగానే రిటైర్డ్ డబ్బులు రాని బ్రదర్, నేను తీసుకుంటాను. ఆహా, ముందు నువ్వు టోకెన్ అమౌంట్ కొంత నాది అనడానికి, తర్వాత ఇల్లు ఇచ్చినాకనే డబ్బులు ఇద్దు అన్నాడు. అలాగే ఇంత నమ్మకంగా చెప్తున్నాడు, ఇతను కూడా చర్చికి పోయేవాడే అని చెప్పి రిటైర్డ్ కాగానే ముప్పై లక్షలు తీసుకుని వెళ్ళి ఆయన చేతిలో పెట్టాడు. నీదే బ్రదర్ ఆ ఇల్లు, నీదే ఆ ఇల్లు, నీకోసమే కడుతున్నాను, రిజిస్టర్ చేసి నీకు ఇస్తాను చేతికి. ఇల్లు కట్టాడు, ఇల్లు అమ్మాడు. అతను వచ్చి, ఇదేంటి నాకు ఇవ్వకుండా ఇంకొకరికి ఇచ్చావంటే, నీకు ఇంకొక ఇల్లు ఇస్తానులే, నీకు ఇంకొక ఇల్లు ఇస్తానులే, నీకు ఇంకొకటి ఇస్తానులే. తిప్పి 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 ముప్పై లక్షలు పోయింది, ఇండ్లు రాలేదు. లాస్ట్కు టీడీపీ, వైసీపీ అందరి దగ్గర, పెద్ద పెద్ద నాయకుల దగ్గర పంచాయతీలు అయినాయి, ఎస్పీ లెవెల్కు నా పంచాయతీలు అయ్యాయి, అన్నీ అయ్యింది. ముప్పై ఏండ్లు కష్టపడిన సొమ్ము, ఆ చెప్పండి, అహో మీకు ఇట్లా అర్థమైందా? ఏమైంది ఇప్పుడు అంటాడు, దేవుడు చాలా అన్యాయం చేశాడు బ్రదర్. దేవుడు అన్యాయం చేశాడా? ఇలాంటివి ఒక్కటి కాదు, నా తలలో చాలా ఉన్నాయి. చెప్పమంటే అనర్గళంగా ఒక రెండు గంటలు చెప్పగలను ఇలాంటి ఎన్నో విషయాలు. నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు నీకు ఆరోగ్యాన్ని, ఆయుష్ను, క్షేమాన్ని ఇచ్చి దైవికమైనటువంటి క్రమాన్ని నేర్పిస్తే సొమ్ము దగ్గర వచ్చేసరికి నీ బుద్ధి ఏమైంది? వంకర బుద్ధి. ఆయన కానుక ఇయ్యాలంటబ్బా, మన కానుకలతో, అవును మీ కానుకలతో ఒక డూప్లెక్స్ హౌస్ వేసుకొని ఆ తర్వాత ఇంకా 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 చెప్పండి. అక్కడన్నాడు, వాక్యము వినకుండా చేసేది, విన్నా ఆ ప్రకారంగా ప్రవర్తించకుండా చేసేది ఏంటట? ధనమోసం. మిగలబెట్టు, మిగలబెట్టు, మిగలబెట్టు. నువ్వు మిగలబెట్టిందంతా ఒకరోజు ఏమవుతుంది? ఎక్కడికి వెళ్ళాలో నిరుపయోగంగా వెళ్తుంది. ప్రభువునందు పురుగులారా, వాక్యము విన్నా ఆ ప్రకారంగా చేయకుండా చేసేదేంటి? ధనమోసం, డబ్బు మోసం. నేను ఎన్నో పర్యాయం చెప్పాను.
దేవుడు మనకు ధనాన్ని ఎందుకు ఇస్తాడో తెలుసా? పరీక్షించడానికి. ఆ పనిలో నువ్వు నమ్మకంగా ఉంటావా లేదని పరీక్షించడానికి. చాలామంది అంటారు, మేము ఇద్దాం అనుకుంటున్నాం మిగల్లేదన్నా అని. మిగిలితే ఇవ్వడానికి ఆయన ఏమన్నా కుక్క నక్క? మిగిలింది ఎవరికి పెడతారు? మీరు ఇంట్లో కుక్కలకు పెడతారు. మిగిలింది కాదు పురుగులారా. నా జీవితంలోనండి ఈ పులివెందుల పట్టణానికి వచ్చిన తర్వాత ఒక బాడుగ ఇల్లుతో నా జీవితం ప్రారంభమైంది. ఆ రోజు నా జీతం రెండు వేల మూడవ సంవత్సరం ఒక ప్రైవేట్ కంపెనీలో ఆస్బెస్టాస్లో సూపర్వైజర్గా చేస్తున్నప్పుడు రెండు వేల మూడులో నా జీతము రెండు వేల ఐదు వందల రూపాయలు. నా భార్య స్కూల్కి వెళ్తే ఒక కిండర్ గార్డెన్స్ లేకపోతే ఒక నర్సరీ పిల్లలకు టీచర్గా ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు పనిచేస్తే ఇచ్చే జీతం పన్నెండు వందల రూపాయలు. రెండు వేల ఐదు ప్లస్ పన్నెండు కలిపితే ఎంత? మూడు వేల ఏడు వందల రూపాయలు. ఇంటి బాడుగ కట్టుకోవాలి, ఆరు వందల రూపాయలు మా ఇంటి బాడుగ, ఆరు వందల రూపాయలు ఇంటి బాడుగ కట్టుకోవాలి. నేను ఇక్కడ నుంచి ఆస్బెస్టాస్ గెనక్కి వెళ్ళాలి అని అంటే బస్సులు లేవు మాకు. నాకు ఒక చిన్న డొక్కు టీవీఎస్ ఉండే, అది నెత్తర తాగినట్టు తాగుతుంది పెట్రోలు, నెత్తర తాగినట్టు. దాంట్లో పెట్రోల్ పోసుకుంటే ఆ నెల రోజులకు నేను డ్యూటీకి వెళ్ళి వచ్చిన దానికి దగ్గర దగ్గర ఐదు వందల రూపాయలు పెట్రోల్ అయ్యేది. మీరు లెక్కసారం వింటున్నారనుకుంటున్నాను. ఒక ఆరు వందలు ఇంటి బాడిగా, ఒక ఐదు వందలు పెట్రోల్, ఎంతైంది? పదకొండు వందలు అయింది. మూడు వేల ఏడు వందలలో పదకొండు వందలు పోతే ఎంత ఉంటుంది? ఇంకా రెండు వేల చెప్పండి, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో అప్పుడే అయిపోలా. నేను కంటిన్యూగా డ్యూటీకి పోనుగా. ఎందుకు పోను అంటే, ఎవరైనా ఈరోజు ప్రార్థన ఉంది అని అంటే ఆ రోజు డ్యూటీ డుమ్మా, ప్రార్థనే ఫస్ట్. సో ప్రార్థనకి వెళ్ళంగా నాకు మిగిలిపోయిన డ్యూటీలో ఒక నాలుగైదన్నా నెలలో నిశ్చింత లేకోకుండా ఒక ఆప్షన్ నాలుగైతే ఈ నాలుగు రోజులకు కట్ చేస్తారు ఇచ్చేటటువంటి జీతంలో డబ్బులు. నికరంగా ఒక రెండు వేల రూపాయలు ఉంటే సంసారాన్ని, అప్పులను, పరిచర్యను అన్నిటినీ కాపాడుకుంటున్నా. వీటన్నిటికన్నా మొట్టమొదట మేము చేసే పని ఏంటంటే, జీతము రాగానే, ఈరోజు కూడా అండి, ఈరోజు నాకు జీతం లేదు కదా, అక్కడ మా ఇల్లు ఒకటి ఉంది, అక్కడ ఒక పాత ఇల్లు ఉంది. ఆ రెండిటికి రెంట్ రాగానే ఎవరు రెంట్ ఇచ్చినా వాడదు నా భార్య, అట్లే ప్రక్కన పెడుతుంది. రాగానే ఫస్ట్ తీసుకొని వచ్చి నా చేతికి ఇగానే మళ్ళీ ఇట్లా చేయి చాపుతుంది. ఇదేంది డబ్బులు ఇచ్చావు మళ్ళీ వెనక్కి తాగు అడుగుతున్నావు అంటే, దేవుని భాగాన్ని దీంట్లో తీసేద్దాం, మనం సేవకులం కదా, మనం ఎందుకు భాగం తీయాలా అని అనుకోవాలా. బైబిల్ చెప్తుంది, సేవ చేసేవారు కూడా దేవుని భాగాన్ని తీయాలి. మేము తీసి ఆమె చేతికి ఇస్తే తీసుకెళ్ళి ఉండిలో పెట్టుకుంటుంది. ఇయర్ ఎండింగ్ దాకా కూడా ఉండదు. మధ్యలో ఎవరైనా నా మందిరం కడుతున్నాం అని అన్నామా, ఆ తెచ్చుకున్న నలభై రూపాయలు ఉండి పగలగొట్టి ఫస్ట్ అదంతా తీసి ఇచ్చేస్తాం.
ఎవరైనా సేవకుడు అనారోగ్యంగా ఉన్నారా? అది తీసుకెళ్ళిస్తాం. దానితో పాటు ఇచ్చేది చాలా ఉంది. కానీ దేవుని సొమ్మును నాటి నుంచి నేటి వరకు ఏ రోజు కూడా ఏం చేయలేదు తెలుసా? మేము దొంగిలించలా. అందుకు నేను చెప్తాను పురుగులారా, మీరు గర్వం అనుకోండి, అతిశయం అనుకోనండి, నా దేవుడు నన్ను ఎంతగా దీవించాడో దానికి ప్రత్యక్షమైన సాక్ష్యం ఎవరండి? మీరే, వేరే ఎవరు కాదు, మీరే. మీరే అని కరాఖండితంగా చెప్ప ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఎందుకు అనంటే మీ మధ్య నేనున్నాను, దీవించిన విధానాన్ని మీరు చూస్తున్నారు. జ్ఞాపకం చేస్తున్నాను పురుగులారా, ధన మోసం నిన్నేం చేస్తుంది? ముంచుతుంది. సో మొదటి విషయాన్ని జ్ఞాపకం చేశాను, వాక్య ప్రకారం ప్రవర్తించువారు మోసములో పడరు. వాక్య ప్రకారంగా ప్రవర్తించి పాపాన్ని తృణీకరించని సౌలు ఎవరినైతే మిగలబెట్టాడో వాడి చేతిలోనే ఏమయ్యాడు? చచ్చాడు. దేవుని వాక్యం విని వాక్య ప్రకారముగా ప్రవర్తించుకోకుండా ఎప్పుడైతే నువ్వు ఉంటావో ధనమోసం నిన్ను అణిచి పెడుతుందో, ఆ ధనమోసం ఒకరోజు నిన్నేం చేస్తుంది? ముంచుతుందండి. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను ప్రియులారా, అది నిన్ను ముంచక ముందుగానే నువ్వేం చేయాలి? మేల్కో. రెండో విషయానికి వెళ్దాం, ఎవరు మోసములో పడరు. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మూడో వచనాన్ని చదువుదాం. బాగా వినాలి ఈ మాట. ఎవడైనను ఒట్టివాడై ఉండి
వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని
తాను ఎన్నికైన వాడనని యోచించుకొని ఎడల, ఎంచుకొని ఎడల తన్ను తానే మోసపరచుకొనును.
యోచించుకొనిన యెడల తన్ను తానే మోసపుచ్చుకొనును.
చాలు ప్రియులారా. రెండవదండి, ఎవరు మోసములో పడరు అంటే పరిచర్యకైనా, ప్రార్థనకైనా, పాటకైనా, దేవుని స్తుతించుటకైనా దేవుడు ఎంచుకోకుండా వాళ్ళకన్నా నేను బెటర్ అని అనుకోకూడదు. వాళ్ళు కాకుండా పాట ప్రసంగం నేనైంటే ఆయన సరిగా చెప్పలే, నేనైంటేనా, అతను సరిగా పాడలే, నేనైతేనా, ఆమె సరిగా ప్రార్థన చేయలే, నేనైతేనా. మరలా వింటారా మాట? ఎవడైనను ఒట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన ఎడల, అంటే నేను గొప్పవాడనని అనుకొనిన ఎడల తనను తాను ఏం చేసుకుంటున్నాడు? మోసపరుచుకుంటున్నాడు. అప్పుడు ఏం చేయాలి? దావీదు అన్నాడు, ఎంతటి వాడను నేను యేసయ్యా అన్నాడు. కొంతమందికి ఉలుకెక్కువ, మనల్ని మించినోడు ఎవడు? అయ్యా, ఒక వ్యక్తిని రాజు గౌరవించాలంటే ఏమేం చేయాలి అని అన్నాడు. ఇప్పుడు హామాను అడగద్దు, బుద్ధున్నోడు. రాజా ఎవరిని రాజా, ఏంటి రాజా ఏమైంది అని అడగద్దు. మనస్సులో అనుకుంటున్నాడు ఏమని, నన్నుగాక ఎవర్రా, నన్నుగాక ఎవరు ఈ సంఘంలో, నేనే బెస్ట్, నేనే టాపు అని అనుకొని తనంతక తన మనస్సులో ఉన్న ఆలోచనలన్నీ చెప్పాడు. రాజా, రాజు గుర్రం ఎక్కాలా, రాజు డ్రెస్ వేయాలా, రాజు టోపీ పెట్టాలా, రాజు గుర్రం ముందు ఒకడు చాటింపు చేయాలా అని అన్నాడు. రాజు అన్నాడు, ఇవన్నీ మొర్దెకైకి చెప్పు అన్నాడు. ఇవన్నీ ఎవరికి చేయాలి? మొర్దెకైకి చెప్పు అన్నాడు. వాని పరిస్థితి చూడండి ఎలాగుందో. చాలామంది ప్రియులారా తాముకు అన్నీ తెలుసు అనుకుంటారు. ప్రభువునందు ప్రియులారా, అలాగా అనుకున్న హామాను మోసంలో పడ్డాడా, సంతోషంలో పడ్డాడా? మోసంలో పడి తల కప్పుకొని వెళ్ళాడు ఇంటికి. బైబిల్ గ్రంథంలో మోషే కాలములో కోరాహు, దాతాను, అబీరాములు అనబడే వాళ్ళు ఉన్నారు. ఏ నువ్వేనా పాస్టర్, మేం కాదా, మేము చెప్పలేం వాక్యం, మేము చెప్పలేం ప్రార్థన, మాకు రాదు ప్రార్థన, మా ఇంట్లో మేము ఇంకా బ్రహ్మాండంగా చేసుకునే వాళ్ళం, ఈడ కూడా చేస్తాం మేమని అన్నారు. ఏమయ్యారండి? భూమి నెర విడిచి అందరూ మునిగి చచ్చారు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, బైబిల్ గ్రంథంలో పేతురు అనే భక్తుడు చాలా చక్కగా మాట్లాడాడు. ప్రభు మిమ్మలను హెచ్చించు వరకు ఆయన బలిష్టమైన చేతుల కింద ఎలాగుండాలి? దీన మనస్కులై ఉండాలి. దీన మనస్కులై ఉండాలి. మన కండ్ల ముందు ఇంకొకరికి గౌరవం వస్తే మన కండ్లల్లో నిప్పులు పోసుకుంటాం. మన ముందు ఇంకొకరిని పొగిడితే మన మనస్సు చలించిపోతుంది. అట్లే అసలు ఆ రోజంతా ఒంటి మీద కంపపడ్డట్టుంటుంది. ఎందుకు నీకంతా? ఏం ఘనకార్యం చేసావు నువ్వు? ఏం మేలు కార్యం చేసావు నువ్వు? సంఘానికి కానీ, సేవకుడు కానీ, పరిచర్య కానీ ఏం చేసావని నేను పొగడాలి? పైపెచ్చు నిప్పులు పోసుకుంటావా? నిప్పులు పోసుకున్న నీవు ఏమైపోతావు? ఆ నిప్పుల్లోనే కాలిపోతావు. దేవుడు అంటున్నాడు, పరిచర్యకైనా పాడడానికైనా స్తుతించడానికైనా దేవుడు ఎంచుకున్నంత వరకు నేను మౌనంగా ఉంటాను అనేవారు ఎక్కడ పడరు? మోసంలో పడరు. అబద్ధం ఎల్లకాలం సాగదండోయ్. చాలా మంది అంటారు కదండి, వంద అబద్ధాలు ఆడైనా ఏంటంట ఒక అబద్ధం ఆడిన పెళ్ళిళ్ళే నాశనం అయిపోతున్నాయి, వంద ఆడితే. అందుకే నేను ఒక మంచి ఉదాహరణ చెప్తాను. ఒక ఇల్లు కడుతున్నావు అనుకోండి, తొంభై తొమ్మిది కడ్డీలు టాటా వేసావు, ఒక్క కడ్డీ మాత్రం చిలుం కడ్డీ వేసావు. ఏమైందబ్బా, ఒక కడ్డీ తక్కువ వచ్చింది, ఎప్పుడో పాత మిద్దెది పగలగొట్టుంటే చిలుం పట్టిన కడ్డీ వేశానని కడ్డీ వేసావనుకోండి, తొంభై తొమ్మిది కడ్డీల్లో ఉన్న బలం కూడా ఈ ఒక్క కడ్డీ ఏం చేస్తుంది? కృంగదీస్తుంది. అందుకే ఒకరోజు లేట్ అయినా ఏం చేస్తావు? మళ్ళీ వెళ్ళి మంచి కడ్డీని తెచ్చి వేసుకుంటావు. అబద్ధాలతో జీవాలు జీవితాలు కొనసాగుతాయి అనుకుంటున్నారేమో పత్తనం ప్రియులారా. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడింది. యెజెబెలు, నీవు మాత్రమే కాదు, నీ పిల్లలు సైతం ఏమయ్యారండి? తలలు నరికారండి. మీరు అబద్ధముతో ఏదైనా కూడబెడదాం సాధిద్దాం అనుకుంటే ఒక రోజున కూడబెట్టింది సాధించింది అన్ని కూడా ఏమైపోతాయి? కొట్టుకొని పోతాయి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, వాక్య ప్రకారం ప్రవర్తించువారు మోసములో పడరు. పరిచర్యకైనా పాడటానికైనా నేను ఎంతటి వారిని తగ్గించుకున్న వాళ్ళు మోసంలో పడరు. మూడవది, ఎవరి నాలుకపై నోటిపై కాని మాటలు ఉండవో, అబద్ధాలు ఉండవో, ఇబ్బంది అయినా పర్లేదు సత్యం మాట్లాడదామని ఉంటారు, వాళ్ళు కూడా ఏం కారు? మోసంలో పడరు. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని చూస్తూ ఉన్నాం.
భక్తిహీనుని సంపద భక్తిహీనుని సంపద
పదకొండు పద్దెనిమిది. ఆ భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము పొందునా పొందునా నొందును.
వానిని మోసముచ్చు, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందును.
రెండు ఒకటే. నాలుగవది ప్రియులారా, ఎవరు మోసములో పడరో తెలుసా? భక్తిహీనంగా సంపాదిస్తారు చూడండి, వాళ్ళు మోసంలో మునిగిపోతారు. నీతిగా సంపాదించిన వారు ఎప్పుడు మోసంలో పడరు. నీతి కలిగిన వాడికి భయం ఉండదు. భక్తిహీనునికి ఎప్పుడు ఏముంటుంది? గుండెలో రైళ్లు పరిగెత్తు ఉంటాయి, దొరుకుతానేమో, పట్టబడతానేమో. ఎందుకండి? ఇంతవరకు బతికారు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఎప్పుడో నాలుగైదేళ్ల క్రితం చావాల్సిన మనల్ని బతికిచ్చారు. వయసు పైబడిపోతుంది, మన పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అయిపోతున్నారు. ఇప్పటికైనా నీతి ఏంటో న్యాయం ఏంటో తెలుసుకోకుండా బ్రతికే బ్రతుకు బ్రతుకంటారా? బ్రతుకా చెప్పండి. బైబిల్ గ్రంథానుసారంగా ఆధారం చేసుకొని మాట్లాడతాను. పంది మాదిరో లేకపోతే దుర్మార్గంగానో పది కాలాల బతుకు బతికే బదులు ఆ ఎవరి మాదిరట చెప్పండి? ఒక సామెత ఉంది కదా, కాకి మాదిరి కలకాలం బ్రతుకుట కన్నా ఆ కోకిల మాదిరి కొంతకాలం బతకడం మేలు కదా. ఎందుకు ఉపయోగం లేని బతుకు? భక్తిహీనుని సంపాదన మోసమది.
మోసం ప్రియులారా. నన్ను కొంతమంది పిలిచారు, బ్రదర్ మా ఇంటికి వస్తే మీకు ఒక బియ్యం మూట వేసి పంపుతాం, పని జరుగుతుంది కదా చర్చి అని, ఓపెనింగ్ ఉంటుంది బ్రదర్, ఒక మూట వేసి పంపుతాం, మీరు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసి పోండి అని అన్నారు. ప్రార్థన చేసి ఆ తర్వాత అదే వస్తూ వస్తూ ఆటో తెచ్చుకుంటే ఆటోలో బియ్యం మూట వేసి పంపిస్తాం బ్రదర్ అన్నాడు. మీరు నమ్మండి ప్రియులారా, నేను చాలా మొండోడిని. నేను అన్నాను, ముందు భూమి మూట పంపి ఇంటికి, పదహైదు వందలు పెట్టి బియ్యం మూట కొన్న నీకు యాభై రూపాయలు ఆటో దొరకదు, యాభై రూపాయలు ఆటో దొరకదు. నేను ఆటో వేసుకొని నీ ఇంటికాటికి వచ్చి ఆటో అని ఉండరా ఉండరా రెంచేపు ఉండరా మూట ఎచ్చారంట అని అడుక్కోవాలన్నా నేను? నా దేవుడు నాకు తక్కువ చేయడు, నా దేవుడు నాకు తక్కువ చేయడు. నువ్వు ఇయ్యాలనుకున్నావా, తెచ్చి మందిరంలో పెట్టు. నీ ఇంట్లో ఎప్పుడైనా ప్రార్థన చేయాలన్నా పిలిచి వచ్చి చేస్తా, హ్యాపీగా వచ్చి చేస్తా. కానీ ఇంటికి వస్తే ప్రార్థన చేసిన తర్వాత భీమూట ఎత్తి ఆటోలో పెడతా, లేకపోతే భీమూట ఎత్తి బండిలో పెడతా అంటే మీ తాతల జేజమ్మలు దిగాల రూబేన్ మీ ఇంటికి రావాలంటే. నిజం ప్రియులారా, ఇస్తున్నారులే అని పరిగెత్తుకుంటూ పోనేను. నా దేవుడు చెప్పిన మాట ఏంటంటే, కృపాక్షేమములు నా వెంట వస్తాయి కానీ దాని వెంట నేను పరిగెత్తను. నేర్చుకున్నానండి సేవలో. తెలియని దినాల్లో పరిగెత్తిన మాట వాస్తవం, కానీ తెలిసిన తర్వాత నా దేవుని కన్నా ఎక్కువ దేని భావించలే. నువ్వు ఒకటి కాదు పది తీసుకొచ్చి నువ్వు దించు. మేము సంఘంలో ప్రార్థన చేస్తాం, నువ్వు కొనేటప్పుడు నేను వచ్చి ఆడ నిలబడుకొని ఇది కాకుండా అది కొను, అది ఇది కాకుండా సేవకుని కొనలేరు మీరు. ఎందుకో తెలుసా? సంపాదన ఏంటో చూసే దేవుడున్నాడు. అందుకే అక్కడ అన్నాడు, భక్తిహీనుని సంపాదన మోసములో ముంచును, నీతిమంతుని సంపాదన శాశ్వతమైన బహుమానమునందును. దేవుని బిడ్డలారా, కష్టపడుతున్నారా? మిగల్లేదా? ఏం భయపడమాకండి. కష్టమో నష్టమో పిల్లలకు చెప్పండి, విద్యలో స్థిరపడమని చెప్పండి. మీ కష్టాలను తీర్చడానికి మీ పిల్లలు నిలబడతారు ఒకరోజు. చాలా పర్యాలు చెప్పాను నేను. ఇక్కడే ప్రక్కనే ఎద్దులేని ఒక గ్రామం ఉంది. దో తమ్ముడు కూడా వస్తాడు ప్రార్థనకు, ప్రసన్నాని. వాళ్ళ చిన్నాన్న పేదవాడండి, పని చేసుకునేవాడే, పొలం పని. పిల్లలకి చెప్పాడమ్మా, మనకు పొలాలు ఆస్తులు కాదు ముఖ్యం, మీ చదువే మీకు ఆస్తి. కష్టపడండి, చదవండి, మీరు దీవెనకరంగా ఉంటారు అని. పిల్లలు కష్టపడి చదివారు, ఎంబీబీఎస్ సీటు ఫ్రీ సీట్ కొట్టారు. పీజీకి ప్రిపేర్ అవ్వక ముందుగా నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుని అంటున్నారు, మేము చాలా ఇబ్బందులు పడ్డాం, కానీ మా పిల్లల విద్య మేము తల ఎత్తుకునేటట్టుగా చేసింది. చాలదా? అక్కడ దాకా ఎందుకు, నా దగ్గరకు వస్తా. మా నాన్న పేదవాడు, పని చేసుకునేవాడు. ఒక వయసు వచ్చిన కాలు ఇరిగింది మా నాయనకు. ఎద్దుల బండి మీద పోతున్నప్పుడు పని చేయలేడు, ఇంకా జీవితాంతం పని చేయాల.
ఒక వరకు పని చేస్తూ వచ్చాడు. మా అమ్మ పనికి వెళ్తే మా నాన్న ఆ పని చేసిన డబ్బులు ఆ వంద రెండు వందలు మా నాన్నకి ఇచ్చి ఇచ్చి ఇది వచ్చి అవన్నీ మిగలబెట్టుకొని ఒక తలదిండులో పెట్టుకునేవాడు. మందిరం సున్నం కొట్టుకోవడానికి డబ్బులు లేకపోతే తలదిండులో నుంచి తీశాడు పది రూపాయల నోట్లు, ఐదు రూపాయల నోట్లు, అప్పుడు రెండు రూపాయల నోట్లు కూడా ఉన్నాయి. అన్నీ తీసి సున్నం కొట్టుకొని ఆయన మందిరానికి అని ఇచ్చాడు. ఎప్పుడు బాగుపడతాం మనం అనుకున్నారు అందరూ, ఎప్పుడు దీవించబడతాం మనం అనుకున్నారు. నీతి కలిగిన ప్రార్థనా జీవితాన్ని నేర్పించాడు. ఆయన తర్వాత వచ్చిన తరములో నుంచి, ఆ కుటుంబంలో నుంచి మా దేవుడు మమ్మల్ని పైకి లేవనెత్తాడు. ఆయనే పునాది వేయకపోతే, ఆయనే ప్రార్థనా జీవితాన్ని మాకు నేర్పకపోతే ఈరోజు సేవకుడిగా నేను లేనండి. నీ పిల్లలకి ఏం నేర్పుతున్నావు నువ్వు? నువ్వు చేసే పాపంలో భాగం నేర్పుతున్నావా? పాపం అంటే నీ ఇంట్లో జరుగుతుంటే చూస్తున్నారా వాళ్ళు? ఏమి నీతిగా బ్రతుకుతారు వాళ్ళు? ఏమి న్యాయంగా బ్రతుకుతారు వాళ్ళు? ఏం చెప్పగలరు సమాజానికి? ఏం చెప్పగలరు దేవుని సన్నిధానములో? నీ సంపాదన మోసమే. మోసముతో నువ్వు ఎంత సంపాదించినా ఒకరోజు ఎదురుగా నిలబడ్డప్పుడు తల దించుకోవాల్సిందే తప్ప తల ఎత్తుకొని నిలబడలేవు నువ్వు. అవసరమా? అందుకే నేను అంటున్నాను, గతించిన కాలంలో చేసావు, ఎనఫ్, లివ్ it, వదిలేయి, వదిలేయి ప్రియులారా. నేను చూస్తుంటానండి ఇక్కడ నిలబడుకొని, మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతే అప్పుడు ఆ బయట నిలబడుకొని ఎంతమంది అండి ఉచితంగా సంపాదన దొరుకుతుంది అని పగలంతా కష్టపడి మందిరం పక్కన సందులో నిలబడి మట్టకాలు రాస్తుంటారు. బాగుపడి బట్ట కట్టగలుగుతారా మీరు చెప్పండి ప్రియులారా? మోసము ఎప్పుడు నిలబడదు, గెలవదు. అందుకే నా దేవుడు అంటున్నాడు, నీతితో కూడినది కొంచెమైనా చాలు ప్రియులారా. మన దగ్గర వంద రూపాయలున్నా తల ఎత్తుకొని ఎట్లా ఖర్చు పెడుతున్నారంటే నా దేవుడిచ్చాడు ఖర్చు పెడుతున్నా అని చెప్పాలి. పాపం చేసి నువ్వు ఎంత కులికినా, ఎంత రుసరుసలాడినా నీ మనసులో ఒక వైపున తొలచి వేస్తూ ఉంటుంది, ఇది తప్పే, ఇది పాపమే, ఇది పాపమే అని నీ మనసు తొలచి వేస్తున్నప్పుడు సేవకుడు చెప్పాల్సిన అవసరం లే, నువ్వు తల దించుకొని బతకాల్సిందే నీ బతుకంతా. ఎవరు ఎదుటెత్తుకోగలవు తల నువ్వు? ఒకవేళ మదమెక్కి నువ్వు ఏదో నోరుందిలేని గట్టిగా వాదించవచ్చు, కానీ నీతిగా మాట్లాడవలసి వస్తే మాట్లాడగలవా నువ్వు? నిలబడగలవా నువ్వు? దేవుడు అంటున్నాడు, రాకడకు ముందు ఎవరు మోసములో పడరంటే వాక్య ప్రకారముగా ప్రవర్తించువారు మోసములో పడరు. రెండవది, పరిచర్యలోనైనా, ప్రార్థనలోనైనా, పాటలోనైనా, దేవుని మాటలోనైనా దేవా నీవు హెచ్చించే వరకు నేను తగ్గించుకుని ఉంటానని దీన మనస్సు కలిగిన వారు మోసములో పడరు. మూడవది, నోట మాట కాని మాటలు అబద్ధాలతో ఎవరినో వంచించి ముంచి మనం బాగుపడదాం, మన కుటుంబం బాగుపడదాం, ఇంకొక కుటుంబం మెత్తబడినా పర్లేదులే అనుకునేవారు మోసములో పడతారు. వద్దు, నేను ఉన్న ఉన్నది వాస్తవాన్ని మాట్లాడతాననే వాళ్ళు మోసంలో పడరు. నాలుగవది, భక్తిహీనుని సంపాదన మోసంలో పడిపోతుంది. నీతి కలిగిన సంపాదన ఆ చెప్పండి ఎక్కడ పడదు? మోసంలో పడదు. ఇవి రాకడకు ముందు జరిగే సంగతులు. లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. దేవా, నేనేమైనా నీటిలోని రాయి మాదిరి చలనం లేకోకుండా ఉన్నానా? చీ, నాదొక బ్రతుక అని నువ్వు నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించగాకు, ఎవరినో పోల్చుకో మాకు. నీ దేవుని ఎదుట ఎలాగున్నావో చూసుకో నువ్వు, అంతే. ఎవరినో పోల్చుకో మాకు, నీ దేవుని ఎదుట. పాపాన్ని చంపమని దేవుడు చెబితే నిలబెట్టాడు సౌలు. ఏమయ్యాడు? దాని చేతిలోనే చచ్చాడు. చూడండి, మీరు మిగలబెట్టింది మీకు కీర్తి తేవాలి కానీ అవమానం తేకూడదు ప్రభులారా. ఆనందం తేవాలి కానీ విషాదాన్ని తేకూడదు. పదుగురులో గౌరవాన్ని తేవాలి కానీ చీ అనిపించుకోకూడదు. మిమ్మల్ని బట్టి దేవుని నామం ఏం కాకూడదు? దూషణ పాలు కాకూడదు. బ్రతికున్న నాన్నాళ్ళైన ప్రభునామం మహిమార్థమై తల ఎత్తుకునే సగర్వమైన నీతి కలిగిన జీవితాన్ని జీవించడం కాదా ప్రభు కోరుకుంటున్నది? ఉపయోగం లేని కాకి మాదిరి కలకాలం బ్రతకడం ఎందుకు? హంసలాగా నాలుగు రోజులు బ్రతికినా చాలు కదా, నాలుగు రోజులు బ్రతికినా చాలు. ఎన్ని రోజులు బ్రతికేమన్నది ముఖ్యం కాదు, ఎలాగ బతికేమన్నది ముఖ్యం ప్రియులారా. ఎలాగ బ్రతికేమన్నది ముఖ్యం. పేక మేడల్లో కూలిపోతున్నాయి ప్రపంచంలో అనేకమైనటువంటి ఎత్తైన భవనాలు. డెబ్బై అంతస్తుల భవనాలు పేక మేడల్లా కూలిపోతుంటే నీళ్లు నాయిలు కూలిపోవడం ఎంత? దేవుని ఉగ్రత వచ్చిందా రెప్పపాటలో కుటుంబం తారుమారవుతుంది ప్రియులారా. కుటుంబాలు తారుమారవుతాయి. ఆధారం అనుకున్న భర్త ఒక్క ఉన్న ఫలంగా అంతరించిపోతే ఏంటి పరిస్థితి? సరిదిద్దవలసిన కుటుంబాన్ని కట్టుకోవలసిన భార్య ఉన్న ఫలంగా అర్ధాంతరంగా కాలమైపోతే ఏంటి పరిస్థితి? ఎదిగిన పిల్లలు అంతరించిపోతే ఏంటి పరిస్థితి? మార్పు చెందుదాం. దేవుడే ఈ సమయమందు మాట్లాడాడు, నీ మేలు కొరకై మాట్లాడాడు. ఎన్ని సందేశాలు వింటున్నా చలనము లేని వ్యక్తిగా బతుకుతావా? బ్రతుకు అలాగే, బ్రతుకు అలాగే. అవును, నువ్వు దాదాపు రెండు వందల ఏళ్ళు బ్రతుకుతావు నువ్వు, నాకు తెలిసి. రెండు వందల ఏండ్లు రెండు వందల కోట్లు సంపాదించి రేపొద్దున చచ్చిపోయిన పొద్దు మట్టితో కాకుండా డబ్బుతో పూడుస్తారు కదూ నిన్ను. ఎందుకంత అతిశయం? ఎందుకంత మోజు? ఎందుకంత వ్యామోహం డబ్బు మీద?
అదొక్కటే నా జీవితం అంటే సంతోషం, సమాధానం, నీతి, ఆనందం ఇవి లేవా? వీటినన్నిటినీ పాడు చేసేదే ధనమోసం, ధనమోసం. ఎన్నో వాక్యాలు వింటున్నా చలనం లేని జీవితం ఒకరోజు నిజంగా ప్రియులారా నవ్వుల పాలుతో ముగించక ముందుగానే మార్పు చెందుదాం. దేవా, నేను మోసములో ముంచి మునిగిపోకోకుండా, మోసములో పడకోకుండా, నోటితో ప్రేమను కనపరచుకోకుండా నీ వాక్య ప్రకారముగా నేడైనా జీవిస్తాను, నేటి నుంచి జీవిస్తాను, నా బ్రతుకు మార్చని అడుగుదాం, ప్రార్థన చేసుకుందాం. మహిమ స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇలాంటి మాటలు ఇప్పటిదాకా ఎన్నో అందించాను, వేల ప్రసంగాలు. ఈరోజు నీ ఆత్మ నడిపింపును బట్టి మరొకసారి మాట్లాడుతూ ఉన్నాను. లోకమంతా బహు భయానకంగా ఉంటుంది నాయన. ఎక్కడ చూసినా మరణ వార్తలు, కల్లోలాలు, రకరకాలైన పరిస్థితుల మధ్య తండ్రి మాతో మీరు సూటిగా మాట్లాడారు. నేడు అనబడే సమయం ఉండగానే పశ్చాత్తాపపడి పాపమును విడిచి నీతి కలిగి బ్రతికే బ్రతుకును అలవర్చుకోవడానికి ఇక్కడ చేరిన ఈ వాక్యమైన నిబిడలమైన మా అందరికీ దయచేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ ప్రార్థనా ఛానల్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.